నేను ఆదిలాబాద్ నుండి బృందావన్కి వెళ్తుంటే ఈ లారీ వాళ్ళని లిఫ్ట్ అడిగాను. వీళ్ళు లిఫ్ట్ ఇచ్చారు. వీళ్ళతో ఒక 28 అవర్స్ జర్నీ చేశాను. డైరెక్ట్ బృందావన్ వరకు తీసుకెళ్లారు. వీళ్ళతో జర్నీ ఎలా సాగిందో షేర్ చేసుకుంటాను అన్నాను కదా, చూడండి. ఇదే ఆ లారీ. అక్కడ టూల్ బాక్స్ లాగా ఉంది చూడు, అక్కడ వాళ్ళ సామాన్ అంతా పెట్టేసుకుంటారు. అంటే వండుకోవడం, చేయడం అలాంటివి. అందులో వాటర్ కూడా ఉంటాయి. మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను, నెక్స్ట్ వస్తుంది, ఓకేనా? ఇక్కడ పెట్రోల్ కొట్టించుకుంటున్నాం. ఇదే ఆ టూల్ బాక్స్లో ఉండే సామాన్ అంతా. చూడండి, అక్కడ చిన్న సిలిండరు, చిన్న స్టవ్, ఆ బ్లూ కలర్ బాక్స్లో ఉంది కదా, అందులోనే మిగతా సామాన్ అంతా ఉంటుంది. అంటే బగన్లు, చిన్న చిన్న వస్తువులు, కూరగాయలు అన్నీ అందులోనే పెట్టేస్తారు. ఆ బకెట్లలో వాటర్ నింపుకొని పెట్టుకుంటారు.
शुरू किया था।
चाय पिएंगे, चाय बनाएंगे।
हाँ, ठीक है, ठीक है।
मीठी बनानी है।
हाँ।
अरे लेके चला जा इसको, नहीं चोट डालेंगे यहाँ।
యాక్చువల్లీ అక్కడ ఏమన్నాడో అర్థం కాలేదు, అందుకోసమే ఆ అనుకుంటా అన్న. మనకి హిందీ రాదు అంతగా.
ले गया क्या?
हाँ, ले गया।
వాళ్ళు ఇప్పుడు చాయ్ చేస్తున్నారు. రెడ్ కలర్ టీ షర్ట్ అతను డ్రైవరు, వైట్ కలర్ షర్ట్ అతను కిన్నర్ అన్నమాట. అతను అక్కడ చాయ్ చేస్తుంటే ఈ గ్యాప్లో ఇతను కూరగాయలు కట్ చేసేసుకున్నాడు. చాయ్ రెడీ అయిపోయింది. ఆ గిన్నెలో పోసేది నాకే. ఈ బ్లూ కలర్ గ్లాసులేమో ఆ అంకుల్కి. ఆ డ్రైవర్ ఆల్రెడీ పోసుకొని తాగుతున్నాడు. బిస్కెట్ ముంచుకొని కూడా తిన్నాం. చూడండి, అది నా చెయ్యే.
इतने ठंडी हो, इतने काट ले, आग लाग रही जमा सूड़न की। काट ले, आग लाग रही सूड़न की, इतने ठंडी हो जाएगी चाय।
మనోడు ఫోన్లో ఏదో మాట్లాడుకుంటూ చాయ్ తాగుతున్నాడు. ఇక్కడ మనోడు అంటే డ్రైవర్, లారీ డ్రైవర్. చూడండి, ఆ గిన్నెలో తాగుతున్నాడు. ఎట్లా కూర్చొని ఎట్లా తాగుకుంటా మాట్లాడుతున్నాడు చూడండి. చెప్పాను కదా కిన్నర్ అంకుల్ అని, ఇతనే మొత్తం కట్ చేసి ఇస్తే ఇక డ్రైవర్ అన్న కర్రీ వండుతాడు అన్నమాట. నెక్స్ట్ అదే వస్తుంది. ఇక ఆ డ్రైవర్ కూడా కట్ చేస్తున్నాడు, మధ్య మధ్యలో హెల్ప్ చేస్తాడు. ఇక పాపం మొత్తానికి అప్పుడప్పుడు కట్ చేస్తున్నాడు, ఉల్లిపాయలు కట్ చేస్తున్నాడు. నేనేమో వీడియో తీసుకుంటూ ఉన్నా వీళ్ళిద్దరిని కవర్ చేసుకుంటా. నేను కూడా మధ్య మధ్యలో హెల్ప్ చేసిన. హెల్ప్ చేసింది వీడియో తీయలే, లాస్ట్లో మిస్ అయింది కొంచెం వీడియో. ఏం కర్రీ అనేది మీకు తెలుస్తుంది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కర్రీ కూడా. పెట్టేసిండు, ఆయిల్ పోసిండు, ఇది మన ఉల్లిగడ్డలు కూడా వేసేసిండు.
మనోడు కర్రీ అయితే మంచిగానే వండిండు, తిన్నాం కూడా, హైలైట్ అసలు. లారీ డ్రైవర్గా మానేసి కర్రీ మాస్టర్గా వర్క్ చేసినా కూడా పనికి వస్తుంది అప్పుడప్పుడు, అంత మంచిగా వండిండు అన్నమాట. ఇంకా ఇది ఆ ఉల్లిపాయ, అది చిన్న చిన్న అది ఎల్లిగడ్డలు అంటారు చూడు, చిన్నగా వైట్గా ఉంటాయి, వాటి పేరు అంత ఐడియా లేదు నాకు. వాటి కట్ చేసిండుగా, అవి నేనే వేసిన, అంటే నేనే ఒలిచి పెట్టిన అన్నమాట. వేసేసిండు ఇప్పుడు అందులో వేసేసిండు. ఏదో మాట్లాడుతున్నాడు కదా, అది హిందీలో మనకు అర్థం కాదు. ఇంకా ఇతను కోస్తున్నాడు, ఇంకా టమాటాలు కోస్తూనే ఉన్నాడు. నెక్స్ట్ ఇక అతను పిండి పిసుకుతాడు. ఇక వీళ్ళు అన్న రైస్ ఎక్కువ తినరు, వీళ్ళు రైస్ ఎక్కువ తినరు, ఓన్లీ చపాతీ, రోటీలు చపాతీ తింటాడు. పసుపు వేస్తున్నాడు, పసుపు, మసాలా, ఇంకా కారం అన్నీ వేసేస్తాడు ఇక. మళ్ళీ కొంచెం ఉప్పు వేసిండు. ఇక మొత్తం మిక్స్ చేసేస్తాడు ఇక, మిక్స్ చేస్తాడు ఇక. ఇది మన లారీ డ్రైవర్స్ అన్నలు వండుకునే విధానం, కర్రీ విధానం. ఏం కర్రీ చేస్తున్నాడో మీకు లాస్ట్లో అంటే వస్తుంది, చూడంగా చూడంగా మీకే ఐడియా వస్తుంది. టమాటాలు కూడా వేసేసిండు. ఇప్పుడు నెక్స్ట్ ఆలుగడ్డలు వేస్తాడు. ఇప్పుడు కాదు, కొంచెం అయినాక, ఇది కొంచెము వేయించినాక వేస్తాడు అనమాట. మస్తు అసలు స్మెల్ అదిరింది. అక్కడ నేను వీడియో తీస్తుంటే ఆహా అనిపించింది తెలుసా, అంత మంచిగా వండిండు. హైలైట్ అసలు. అసలు ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేస్తాను నేను లైఫ్లో అనుకోలే. వీళ్ళు ముక్కు మొహం కూడా తెలియదు పాపం, ఆపి నాకు లిఫ్ట్ ఇచ్చి, చాయ్ అండి, చాయ్ ఇచ్చి వండి పెట్టడం అంటే మామూలు విషయం కాదు అసలు. ఎంత హైలైట్ అంటే అసలు నేను ఇట్లా ఒక్క రోజు ఒక్క నైట్ గడుపుతాను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకేం వేస్తుండో మసాలా అనుకుంటా, మసాలాని ఆ మసాలా అనేసి కొంచెం తక్కువైందని. ఈ వీడియో రికార్డ్ చేసేసరికి నా హెల్త్ కొంచెం ఖరాబ్ అయింది. మొత్తం జర్నీ చేసి వచ్చాను కదా, ఆదిలాబాద్ నుండి బృందావన్, బృందావన్ నుండి హరిద్వార్, హరిద్వార్ నుండి రిషికేశ్ పోయినా, రిషికేశ్ నుంచి అయోధ్య, అయోధ్య నుంచి ప్రయాగ్రాజ్. ఈ జర్నీ మొత్తం చేసేసరికి ఏంటంటే కొంచెం హెల్త్ ఖరాబ్ అయిందన్నమాట. ఫస్ట్ టైం కదా వెళ్ళడం, అట్లనే కొంచెం హెల్త్ ఖరాబ్ అయిపోయింది. వాటి వీడియోస్ కూడా పెడుతున్నాను. అది చార్ధామ్ వీడియో ఉంది కదా, ఇది ఈ జర్నీ కంప్లీట్ అయిన తర్వాత అది వాళ్ళు డైరెక్ట్ తీసుకెళ్ళి అక్కడ శివుడి విగ్రహం ఉందని ఉంది చూడండి, నేను చార్ధామ్లో పెట్టాను కదా, అక్కడే డ్రాప్ చేసిళ్ళు అన్నమాట వీళ్ళని. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి వాటర్ పోసిండు. ఇప్పుడు దీని తర్వాత ఆలుగడ్డలు వేస్తాడు ఇక. ఆలుగడ్డలు వేసి మంచిగా మిక్స్ చేస్తాడు ఇక, హైలైట్ మిక్స్ చేస్తాడు. ఇది ఇది వండుకున్నదంతా మేము నైట్ వండుకున్నాం. ఇలాగే మార్నింగ్ అంటే ఇవాళ నైట్ ఇది 8 గంటలకు వండుకొని తినేసి పోయినాం అనుకో, రేపు మార్నింగ్ ఒక 2, 12 అందాజ 12, 2 గ్యాప్లో ఎక్కడో మధ్యలో ఆపి ఇంకోసారి వండుకొని తిని పోయినాం అన్నమాట. ఇది మొదటిసారి. ఇక ఆలుగడ్డలు వేసేసిండా వేయలేడా? వేయలేడు అనుకుంటా. ఇంకా నీళ్ళు పోసిండంటే వేసేసిండు కావచ్చు, ఏమో మర్చిపోయినా. వేసిండో వేయలేదో చూడాలి. వేయలేదు, వేయలేదు. వేస్తాడు ఇప్పుడు ఆలుగడ్డలు వేసి ఇక మంచిగా వేసేస్తాడు. దాని తర్వాత ఇక మన అంకుల్ ఉన్నాడు చూడండి, అంకుల్ ఆల్రెడీ అంకుల్ ఆ సైడు మనది పిండిని కలపడం స్టార్ట్ చేశాడు అనుకుంటా. చేశాడో చేయలేడో తెలియదు, చేసిండు కావచ్చు. వస్తుంది ఇప్పుడు, అది కూడా వస్తుంది. మీరు కర్రీ అయితే చూడండి ఎట్లా వండుతున్నారంటే, అది నేను ఆల్రెడీ చెప్పినా కదా, ఆ స్మెల్ వచ్చే పొగ స్మెల్ మాత్రం ఎంత సూపర్ ఉందంటే మన ఇంట్లో వండుతారు చూడు, సేమ్ అలానే ఉంది. అంత మంచిగా వచ్చినుండే. అది మాగే వరకు అంటే మంచిగా ఉడికే వరకు కొంచెం లెంత్ ఎక్కువ అయ్యేలా ఉంది. అందుకోసమే నేను కొంచెం ఇప్పుడు స్పీడప్ చేసేస్తాను. డైరెక్ట్ ఇక ఆలు వంకాయలు వేసే దగ్గరికి తీసుకెళ్తాను చూడండి. స్పీడప్ చేసేద్దాం. చూడండి ఇప్పుడు ఎంత స్పీడ్ అవుతుందో. Fast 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 తిప్పిస్తాడు, ఇక అయిపోతుంది. చూడండి ఎంత స్పీడ్ తిప్పిస్తున్నాడు. ఇది స్పీడప్ చేస్తే ఇట్లా ఉంటుంది. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం ఇక నెక్స్ట్. ఓకే, ఆలుగడ్డలు స్పీడప్ అయిపోయింది ఇక. ఇప్పుడు ఆలుగడ్డలు వేసిండా, ఇప్పుడు దీనిపైన వంకాయలు వేస్తాడు. వంకాయలు అంటే ఇది మొత్తానికి ముద్దొంకాయ కర్రీ అన్నమాట. ముద్దొంకాయ కర్రీ. ఆలుగడ్డలు వంకాయలు వేసిండా కొంచెం మంచిగా మిక్స్ చేస్తాడు. మంచిగా మిక్స్ చేసి అలానే కొంచెంసేపు ఉడికించి వాటర్ పోసేస్తాడు. ఇక వాటర్ పోసేసి ఉడికిపోతుంది, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇక మనోడు పిండి కలపడం స్టార్ట్ చేస్తాడు. చూస్తున్నారా, వాటర్ పోసేస్తున్నాడు, ఇంకా కావాలని అడుగుతున్నాడు. అయిపోయింది ఆల్మోస్ట్ కర్రీ అయిపోయిన తర్వాత ఇక మొత్తం మంచిగా ఉడికిన తర్వాత నీళ్ళు వేస్తే ఫీలింగ్ వేరుంటుంది కదా. నాకెందుకు ఇక్కడ కొంచెం మంచిగా అనిపించలేదు నీళ్ళు పోసుడికే. కానీ ఉడికిన తర్వాత, కర్రీ ఉడికిన తర్వాత టేస్ట్ మాత్రం హైలైట్ వచ్చింది. వాటర్ పోసుడికి కొంచెం పానం అంతా నీళ్ళు నీళ్ళు అయిపోయింది. కానీ కర్రీ ఉడికిన తర్వాత కర్రీ టేస్ట్ మాత్రం ఎంత సూపర్ అంటే హైలైట్ అసలు. అంత మంచిగా తిన్నాం. బట్ దాన్ని ఏంటంటే నేను వీడియో తీయలేకపోయినా. అది తినేటప్పుడు ఇక అంతా ఇక తొందర తొందరగా అయిపోయింది, తొందర తొందరగా తినేసినాం, ఇక అయిపోయింది, అట్లా అయిపోయింది. తినేది మాత్రం వీడియో తీయలేకపోయినా. ఇక ఇది మూత పెట్టేస్తాడు, క్యాప్ పెట్టేసి ఇక ఆ సైడ్ ఏంటంటే ఇక రొట్టెలు చేయడం స్టార్ట్ చేస్తాడు. అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఇక ఉడుకుతుంది, ఇక ఉడుకుతుంది, అయిపోతుంది. ఇక చూడండి రొట్టెలు చేయడం స్టార్ట్ చేసిండు అన్నమాట. పిండి పోస్తున్నాడు. ఇక దీన్ని కొంచెం మనం స్పీడప్ చేసేద్దాం, రొట్టెలు ఎక్కడెక్కడ వేస్తాడు అనేది.
వాటర్ పోస్తున్నాడు, కలుపుతాడు ఇక. వాటర్ పోసి కలపడం, పిండి కలపడం ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. చూడండి, అక్కడ ముద్దగా పెట్టిండు. ఇప్పుడు ఇక రొట్టెలు చేస్తాడు. ఇక రొట్టెలు చేయడం స్టార్ట్ చేస్తాడు. డైరెక్ట్ అదే చూపిస్తా, కట్ చేసుకుంటూ చూపిస్తా, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. ఆ గ్యాప్లో ఇక్కడ కూర కూడా ఉడికిపోయింది అన్నమాట. ఇప్పుడు చూడండి, ఓపెన్ చేస్తాడు. అదిగో ఆల్మోస్ట్ అయిపోయింది, కూర కూడా ఉడికిపోయింది, ఉడుకుతుంది. ఇక ఇంకొంచెం ఉడికించి తీసేస్తాడు ఇక. ఎందుకంటే అటు పిండి కలపడం రెడీ అయిపోయింది, ఇక రొట్టెలు చేయడం స్టార్ట్ చేస్తారు. కాబట్టి ఇక దీన్ని తీసి పక్కన పెట్టేసి దీనిపైన ఇక రొట్టెలు చేయడం స్టార్ట్ చేస్తాడు. అది మొత్తం కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ చూపిస్తాను. నేను వాయిస్ రికార్డ్ చేస్తుంటే మా వాడు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు. ఇక మనోళ్ళు మన అంకుల్ ఇక రోటీస్ చేయడం స్టార్ట్ చేస్తాడు. స్టార్ట్ చేస్తున్నాడు. ఈ గ్యాప్లో ఏంటంటే మనోడు ఇది తింటున్నాడు. దీని పేరు ఏంటబ్బా, అది వేస్తున్నాడు చూడు, దాని పేరు కొత్తిమీర. కొత్తిమీర కర్రీ అయిపోయిన తర్వాత కర్రీ పైన వేసేసి ఇక కర్రీ పైన వేసేసి ఇప్పుడు ఇక రోటీస్ చేయడం. అతను అక్కడ రోటీస్ వేసి ఇతను ఇక్కడ వెంపుతాడన్నమాట. అంటే ఇట్లా కింద మీద కింద మీద వేస్తాడు ఇక. ఆల్రెడీ ఫస్ట్ రోటీ అవుతుంది అక్కడ. ఇది మన మెంతెం కూరను కొత్తిమీర పైన వేసేసి కలిపి పెట్టేస్తాడు ఇతను. ఆల్రెడీ ఫస్ట్ రోటీ స్టార్ట్ అవుతుంది. మనోడు కొంచెం అయితే క్రికెట్ చూడడం స్టార్ట్ చేస్తాడు. మనోడికి క్రికెట్ పిచ్చి మస్తు. ఆ గ్యాప్లో ఎవడైనా ఫోన్ చేస్తే వాడిని కుక్కని తిట్టినట్టు తిడతాడు. ఆల్రెడీ నేను విన్నా కూడా, వాళ్ళ వైఫే ఫోన్ చేస్తే కుక్కని తిట్టినట్టు తిట్టిండు వాళ్ళ భాషలో. ఏమేమి తిట్టిండో అతనికే తెలియాల. చూసినారా, ఆల్రెడీ అక్కడ మ్యాచ్ నడుస్తుంది. <laughs> మ్యాచ్ నడుస్తుండగా అతను అటు రోటీస్ చేసి ఇతను ఇటు రోటీస్ ఇక కింద పైన అనుకుంటా రోటీస్ రెడీ చేస్తాడు. ఇది ఫస్ట్ రోటీ. ఫస్ట్ రోటీ మొత్తం క్లియర్గా చూపిస్తాను మీకు. ఫస్ట్ రోటీ అయిన తర్వాత దాన్ని మొత్తం కట్ చేసి పడేద్దాం ఇక. ఆల్రెడీ అటు మ్యాచ్ నడుస్తుంది, ఇటు చేస్తున్నారు చూడండి. కొంచెం స్లో స్లోగానే ఉంటుంది ఇక వీడియో. ఇప్పుడు ఫస్ట్ రొట్టె అట్లా వేసిండు ఇక. అది కొంచెము వేడి అయ్యేంత వరకు దాని మీదనే ఉంచుతాడు. చూడండి, ఆల్రెడీ ఫస్ట్ రోటీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇక కట్ చేసిన, వీడియోని కట్ చేసిన కాబట్టి ఇక డైరెక్ట్ ఇక్కడ వరకు వచ్చేసినాం. ఒక సైడ్ ఆల్రెడీ కాలిపోయింది. ఇప్పుడు అక్కడ రోటీ రెడీ అయింది కదా, ఇప్పుడు అది తీసి ఇట్టేస్తాడు. ఈ రోటీ తీసుకెళ్ళి దానిపైన పెడతాడు. అక్కడ ఖాళీ ప్లేట్ ఉంది చూడండి చిన్నది, అక్కడ పెడతాడు. మనోడు మాత్రం క్రికెట్ని చూస్తాడు, అస్సలు మానడు. అది కంటిన్యూ నడుస్తూనే ఉంటాయి. ఇటు ఫోను అటు క్రికెట్ చూడడం. కట్ చేసి పడేసిండు పక్కన పెట్టి. కానీ ఇప్పుడు అది దీని మీద వేస్తాడు. ఇది ఈ రోటీ రెడీ అయిపోయిన తర్వాత ఇది తీసేసి చిన్న ప్లేట్లో వేసేస్తాడు. చూడండి, ఇప్పుడు అయిపోతుంది.
ఇంకొంచెం అప్పుడప్పుడు పూరి ఉబ్బినట్టు కూడా ఉబ్బుద్ది నేను చూసిన, బట్ వాటిని వీడియో తీయలేకపోయినా. అది నెక్స్ట్ డే అనుకుంటా, నెక్స్ట్ డే మార్నింగ్ రోజు కావచ్చు అట్లా అయింది. అయితే ఉంటాయి ఇక అవి. ఆల్మోస్ట్ అయిపోయింది, పడేస్తాడు ఇక పక్కన పడేస్తాడు. అలానే ఒక కంటిన్యూ ఒక 7-8 రోటీలు చేసినాం. రోటీలు 7-8 రోటీలు చేసి వాటిని వండేసుకొని తినేసుకొని మొత్తము కడిగేసి ఎక్కడికక్కడ పెట్టేసి ఆ సామాన్ మొత్తం ఆ బాక్స్లో పెట్టేసి మొత్తం ప్యాక్ చేసేసి ఆ టూల్ బాక్స్లో పెట్టేసి ఇక ఇక్కడ నుంచి బయలుదేరినాం అన్నమాట. ఆ తిన్నది మాత్రం వీడియో తీయలేకపోయినా, అదొక్కటి మిస్టేక్ అయిపోయింది ఇక్కడ అన్నది చిన్న మిస్టేక్. తింటూ ఉండగా ఎలా వీడియో తీస్తాం, కవర్ చేయలేకపోయినా అంతే ఇక. ఇట్లనే కంటిన్యూ ఒక 7 to 8 rotis వేసేసి ఆ కర్రీ వేసుకొని తిని మొత్తం ప్యాక్ చేసేసుకొని ఇక్కడ నుంచి బయలుదేరిపోయినాం అన్నమాట. ఇప్పుడు లాస్ట్కు బయలుదేరే వీడియో చూపిస్తాను చూడండి. ఇది ఇక మొత్తం ప్యాక్ చేసేసి ఒక కూర్చున్న తర్వాత వెళ్ళిపోయినాం. ఇప్పటికీ వీడియో లెంత్ కూడా బాగా అయింది, అందుకోసం మొత్తం కట్ చేసి కట్ చేసి పెట్టేసిన. కంటిన్యూ ఒక 7 మినిట్స్ ఏమో ఉంచిన, దాని తర్వాత మొత్తం కట్ చేసేసుకుంటూనే పెట్టేసిన. ఇది ఓన్లీ నైటే, ఇంకా డే వీడియో కూడా ఇంకోటి వేరే ఉంది, అది కూడా వండుకున్నాం, దాన్ని కూడా వీడియో తీసిన. అండ్ జర్నీలో కూడా కొన్ని కొన్ని వీడియోస్ తీసినుంటి, అవి పెట్టడం కుదరట్లేదు. మనోడు మాత్రం మ్యాచ్ మాత్రం చూడడం అస్సలు ఆపుతలేడు. సో ఇది వీడియో. Thank you.